సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై దృష్టి సారించాలని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో బుధవారం ఆయన ప్రకాశం భవన్లో సమీక్షించారు. రాజకీయ పార్టీ ప్రతినిధులు కూడా గుర్తించిన సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వివరాలను తమకు అందించాలని కలెక్టర్ చెప్పారు. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పుల్లో జాగ్రత్త వహించాలని అన్నారు. ఓటర్ల క్లెయిమ్స్ త్వరితగతిన పరిష్కరించాలని చెప్పారు. థర్డ్ జెండర్స్ కోసం ప్రత్యేక డ్రైవ్ చేపట్టి ఓటర్లుగా నమోదు చేయాలని అన్నారు. గిరిజన సమూహాలకు సంబంధించి POITD Srisailam వారి నుంచి వివరాలు తెప్పించి ఆ ప్రాంతాల్లో కూడా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఓటర్లుగా నమోదు చేయాలని కోరారు. జీరో డోర్ నెంబర్లు లేకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఈఆర్ఓలు, సెక్టార్ ఆఫీసర్లు కలిసి పరిశీలించాలని అన్నారు. ఈ నెల 10న కలెక్టర్లతో కేంద్ర ఎన్నికల కమిషనర్ విజయవాడలో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నందున జిల్లాలో ఓటర్ల జాబితా సవరణకు సంబంధించిన పూర్తి వివరాలను సమగ్రంగా రూపొందించాలని ఆదేశించారు. కార్యక్రమంలో DRO Srilatha, Markapuram sub collector Rahul Meena, YCP నుంచి దామరాజు క్రాంతికుమార్, ఇతర పార్టీల నుంచి స్వరూప్, రసూల్, గుర్రం సత్యనారాయణ, రఘురాం, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, ఈఆర్ఓలు పాల్గొన్నారు.
జీరో అండ్ జంక్ క్యారెక్టర్స్ కూడా ఎక్కువ వచ్చింది.
ఎస్ సార్, ఎస్. అవి కూడా 10,000, 50,000 అలా వచ్చినాయి సార్.
30, 40,000, 50,000 కదా.
అదొక 15,000, 10+ ఎలక్టర్స్ ఒక 18,000 దాకా ఉన్నాయి సార్. అలా పెరుగుతుంది.
బట్ స్టిల్ 1.75 lakh మొత్తం టోటల్ ఫార్మ్స్ అడిషనల్గా హ్యాండిల్ చేస్తున్నాం. లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఎలక్షన్ ఇయర్లో 2019 అప్పుడు 3.5 lakh forms వాళ్ళు చేశారు. మామూలు ఇయర్లో అంత ఉండదు. సో ఎలక్షన్ ఇయర్లో చేశారు. But this time we handle around 5.25 lakh forms, almost 1,75,000 forms more than the previous election year. Okay, so దాంట్లో ఉన్న పెనెన్సీస్ ఓన్లీ 835 ఉంది. అది కూడా reasons which we are not able to do is ఒక మిగిలిన కాన్స్టిట్యున్సీస్ డిపెండ్ అయిన వల్ల చేయలేకపోతున్నాం. సో అది కూడా స్లోగా డిస్పోజల్ అవుతుంది ఒకటి ఒకటిగా. అక్కడ అక్కడ క్లియర్ చేసినప్పుడు ఆ ఈఆర్ఓస్ పంపించడం, ఇది ఎక్స్చేంజ్ జరుగుతుందా?
మాట్లాడుతున్నారు.
ఈఆర్ఓ గ్రూప్లో పెడుతున్నారు సార్. వాళ్ళు పెడుతున్నారు సార్, మనం పెడుతున్నాం సార్. వాళ్ళ ఎండ్లో క్లోజ్ అయితే మాకు కూడా క్లోజ్ అవుతుంది వాట్సాప్.
సో ఇది ఏదైనా ఒక ఫైనల్ డేట్ చెప్పవచ్చా ఎప్పటికి 834 క్లోజ్ అవుతుంది అని? దీనిలో డబుల్ కరెక్షన్స్ ఇన్ సేమ్ ఇది కూడా ఉందా? ఫామ్ 8 కూడా మెజారిటీ ఉంటుంది దాంట్లో.
ఫామ్ 8 సార్ ఇక్కడ. Form 8.
Form 7 and form 7 కూడా ఉంది. ఫామ్ 7 31 ఉంది. ఇప్పుడు ఈ వారికి ఎంత ఉందమ్మా? 31 కదా. ఓకే, సో దీని తర్వాత ఈ 9 to 9/12 తర్వాత ఇప్పుడు దాకా 9/12 నుంచి లాస్ట్ వన్ మంత్లో మనం కలెక్ట్ చేసిన అప్లికేషన్స్ దాదాపుగా 23,389.
So ఇది కొంచెం మేజర్ పెండెన్సీస్ ఉన్నాయి. దాదాపుగా 16,000, 17,000 పెండెన్సీస్ ఉన్నాయి 23లో. ఓన్లీ 5,000, 6,000 వరకు మనకి డిస్పోజల్ అయింది. ఈ డిస్పోజల్స్ ఎప్పుడు చేస్తారు? ఇది మనం అట్లీస్ట్ కమిషన్ రివ్యూకి వెళ్ళడానికి ముందు క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయగలుగుతామా ఏంటి? EROs will be able to do?
Yes.
You have Markapur has around 1700 forms pendency. So we have another one week time to dispose this. So today is a